అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి suspense thriller detective నవల శీర్షిక నెంబర్ 111. తర్వాత భాగం. ముందు భాగాల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ఈ నవల ప్లేలిస్ట్ లింక్ ఉన్నది, ఒకసారి చూడండి. ఇక కథలోనికి వెళితే, న్యూస్ రీల్స్, డాక్యుమెంటరీలు చూపిస్తున్నారు. దివాకర్ మనసు దృష్టి తెర మీద లేవు. అరగంట అయింది. న్యూస్ రీల్స్ పూర్తయిపోయాయి. అసలు సినిమా ప్రారంభించారు. దివాకర్ అసహనంతో కుర్చీలో అటూ ఇటూ కదులుతున్నాడు. టార్చ్ లైట్ వెలుగు చూపిస్తూ గేటు దగ్గరున్న మనిషి ఎవరినో దివాకర్ కూర్చున్న వైపు తీసుకొస్తున్నాడు. దివాకర్ కదలకుండా కూర్చున్నాడు. తన పక్క సీట్లో ఆమె కూర్చున్నది. గేటు దగ్గర మనిషి వెళ్ళిపోయాడు. తెర మీద సాగుతున్న రసవత్తరమైన సన్నివేశం చూస్తూ హాల్లో జనం నిశ్శబ్దంగా ఉన్నారు. దివాకర్ పక్కకి తిరిగి ఆమెను చూశాడు. చీకట్లో ఆమె మొహం సరిగ్గా కనిపించటం లేదు. కత్తిరింపు జుట్టు ఫ్యాన్ గాలికి ఎగిరి అతని చెంపలను రాసుకుంది. ఉడుకులాం సువాసన ఘుమఘుమా కొడుతోంది. దివాకర్ మొహం తిప్పుకున్నాడు. తానెందుకు పలకరించాలి? ఆమెనే పలకరించని అనుకున్నాడు. తెర మీద హాస్యనటుడి మొహం కనిపించగానే జనం విరగబడి నవ్వటం, చప్పట్లు కొట్టడం ప్రారంభించారు. అప్పుడు ఆమె అతని వైపు తిరిగి కొంచెం వంగి, మిస్టర్ దివాకర్ అని ప్రశ్నించింది తగ్గు స్థాయిలో. అవును, మిస్ గ్లోరియా అన్నాడతను. ఆమె చిన్నగా నవ్వినప్పుడు తెల్లని పళ్ళవరుస మెరిసింది. మొహం తెరవైపు తిప్పేసింది. మళ్ళీ మాట్లాడలేదు. తెర మీద బొమ్మలు కదులుతున్నాయి, మాటలు వినిపిస్తున్నాయి. దివాకర్ దృష్టి వాటి మీద లేదు. పక్కకి వంగి రహస్యంగా ఆమె చెవిలో, త్వరగా పని ముగించుకుని వెళ్ళిపోవచ్చుగా అన్నాడు. ఇంటర్వెల్లో వెళ్దాం అన్నదామె. దివాకర్ వెనక్కి జారిగిలబడి చేతి గడియారం చూసుకున్నాడు. ఇంకొక ముప్పావు గంట అయినా ఆ సినిమా చూడాలి అని తేలింది. మనసు తెర మీద లగ్నం చేశాడు. ఇంటర్వెల్ ఇచ్చారు. జనం సందడిగా బయటికి వెళుతున్నారు. హాల్లో దీపాలు వెలిగాయి. దివాకర్ పక్కకి తిరిగి మిస్ గ్లోరియాని పరీక్షగా చూశాడు. అందంగా ఉంటుందని ముందే అనుకున్నాడు. కానీ ఒళ్ళు వేడెక్కించేటంత అందంగా ఉంటుందని అతను ఊహించలేదు. ఆమె లేచింది. అతను లేచాడు. వసారా లోపలికి వెళ్ళాడు. అప్పుడు అతన్ని పరీక్షగా చూసి తల ఆడించి కరెక్ట్ అన్నది. ఏమిటి కరెక్ట్? అడిగాడు దివాకర్. ఆనవాలు. వెళ్దామా?
ఎక్కడికి? అడిగిందామె. పని ముగించుకోవటానికి అన్నాడు. ఆమె నవ్వింది. ఎక్కడికో వెళ్ళటం అనవసరం, మళ్ళీ సినిమా ప్రారంభించగానే ఇచ్చేస్తాను అన్నది. గంట కొట్టారు. జనం హాల్లోనికి హడావిడిగా వెళుతున్నారు. దివాకరు, గ్లోరియా తమ స్థానాలలో కూర్చున్నారు. అడ్వర్టైజ్మెంట్సు, స్లైడ్సు చూపిస్తున్నారు. జనం ఇంకా సర్దుకుని కూర్చుంటున్నారు. అసలు సినిమా ప్రారంభమైంది కాసేపట్లో. గ్లోరియా దివాకర్ మీద చెయ్యి వేసింది. అతను ఆమె వైపు తిరిగాడు. హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఒక చిన్న ప్యాకెట్ అతనికిచ్చింది. లెక్క పెట్టుకోనవసరం లేదు, నమ్మవచ్చు అన్నది నవ్వుతూ. దివాకర్ ఆ ప్యాకెట్ జేబులో పెట్టుకుని thanks అన్నాడు. ఒక్కసారి రాకూడదు? అడిగింది. ఎక్కడికి? నా ఇంటికి. మార్టిన్ బ్రాందీ ఇస్తాను అన్నది. వస్తాను. ఎప్పుడొస్తారు? పని అయిపోయిన తర్వాత అన్నాడు దివాకర్ లేస్తూ. ఆమె నిట్టూర్చి గుడ్ లక్ అన్నది. కానీ ఆమె సీట్లోంచి కదల్లేదు. దివాకర్ వసారాలోనికి వెళ్ళాడు. టికెట్ కౌంటర్ పక్కన నిలబడి సిగరెట్ తాగుతున్న ఒక సిక్కు సిగరెట్ కింద పడేసి కాలితో రాసేసి థియేటర్లోనికి వెళుతూ దివాకర్కి ఢీకొట్టుకున్నాడు. I'm sorry, very sorry అంటూ ఆ సిక్కు థియేటర్లోనికి వెళ్ళిపోయాడు. That is all right అనేసి దివాకర్ థియేటర్లోంచి బయటికి వెళ్ళి థియేటర్కి కొంచెం దూరంలో ఒక వీధి దీపం కింద ఆగి చేతిలో ఉన్న కాగితం మడత విప్పి చూశాడు. పాత సత్రం పక్క మైదానంలో మీటింగ్ జరుగుతోంది. సత్రం ఆవరణలో 15 మంది ఉన్నారు, త్వరగా వెళ్ళు అని వ్రాసి ఉంది. దివాకర్ ట్యాక్సీని కేకేశాడు. ట్యాక్సీ కదలగానే పాత సత్రానికి వెళ్ళు త్వరగా అంటూ గ్లోరియా ఇచ్చిన ప్యాకెట్ విప్పి చూశాడు. కొత్త 100 రూపాయల నోట్ల కట్ట అది. ప్యారడైజ్ థియేటర్లోంచి గ్లోరియా బయటకు వచ్చి పేవ్మెంట్ మీద నిలుచుని ఉన్నది. థియేటర్లోంచి వస్తున్న జనం ఆమెను రాసుకుంటూ తోసుకుంటూ వెళుతున్నారు. బస్సుల కోసం, రిక్షాల కోసం, ట్యాక్సీల కోసం ఆమెలా ఇంకా కొందరు పేమెంట్ మీద నిలుచుని ఉన్నారు. దివాకర్ని ఢీకొట్టిన సిక్కు ఓరకంట ఆమెను చూస్తూ కొంచెం దూరంలో నిలబడ్డాడు. పేమెంట్ మీద నడుస్తున్న ఒక పురుషుడు ఆమెను చూసి ఆగి, హలో గ్లోరియా, ఇక్కడ నిలబడ్డావేం అని పలకరించాడు. హలో డేవిడ్, సినిమా చూసి వస్తున్నాను, ట్యాక్సీ కోసం కాచుకునున్నాను అన్నదామె. ట్యాక్సీ ఇక్కడ నిల్చుంటే ఎలా దొరుకుతుంది? అవతల పోస్టాఫీస్ ముందు ట్యాక్సీ స్టాండ్ ఉంది, అక్కడికి వెళ్ళటం మంచిది.
నేను అటే వెళుతున్నాను, రా, నిన్ను ట్యాక్సీ ఎక్కిస్తాను అన్నాడతను చనువుగా. Thanks అని ఆమె అతనితో బయలుదేరింది. డేవిడ్కి 30 ఏళ్లు దాటుంటాయి. పొడుగ్గా లావుగా ఉన్నాడు. ప్యాంటు లోపలికి షర్టు వేసుకున్నాడు. నున్నగా దువ్వుకున్న జుట్టు, ఎర్రగా ఉన్నాడు. వాళ్ళిద్దరూ 4 అడుగులు వేసిన తర్వాత ఆ సిక్కు వాళ్ళ వెనకే బయలుదేరాడు. పోస్టాఫీసు ట్యాక్సీ స్టాండ్ వద్ద వాళ్ళిద్దరూ ఆగారు. ట్యాక్సీలు లేవు. కాసేపు ఉంటే ట్యాక్సీ వస్తుంది అన్నాడు డేవిడ్. ఆమె తల ఊపి, ఉండక చేయగలిగేదేముంది, నీకు పని ఉంటే వెళ్ళు అన్నది. కొంచెం అర్జెంటు పని మీదే వెళుతున్నాను, ఇదిగో అంటూ జేబులోంచి ఒక కవర్ తీసి ఆమెకిచ్చాడు. ఆమె ఆ కవర్ తీసుకుని వెంటనే హ్యాండ్ బ్యాగ్ తెరిచి అందులో పెట్టుకున్నది. గుడ్ నైట్ అని డేవిడ్ జనంలో కలిసిపోయాడు. 10 గజాల దూరంలో నిలుచుని ఇదంతా చూసిన ఆ సిక్కు సందిగ్ధంలో పడ్డాడు. డేవిడ్ని అనుసరించాలా, గ్లోరియాని వెంబడించాలా? ఆమె ఎక్కడున్నది తనకు తెలుసు. ఆ డేవిడ్ ఎవరో కనుక్కోవాలి అని తీర్మానించుకుని డేవిడ్ వెళ్ళిన వైపు చకచకా నడిచాడు. డేవిడ్ బసోటా బిల్డింగ్ మలుపు తిరిగి క్యాసినో థియేటర్ ముందున్న 16వ నెంబర్ బస్టాండ్ క్యూలో నిలుచున్నాడు. ఇద్దరు మనుషులు వచ్చి డేవిడ్ వెనకే నిలుచున్న తర్వాత ఆ సిక్కు కూడా క్యూలో నిలబడ్డాడు. 2 నిమిషాల తర్వాత బస్సు వచ్చి ఆగింది. కండక్టర్ క్యూలో నిలుచున్న వారికి టిక్కెట్లు ఇస్తున్నాడు. డేవిడ్ ఎక్కడికి టికెట్ కొంటున్నాడో వినాలని సిక్కు చెవులు రిక్కించుకుని చూస్తున్నాడు. కానీ వినిపించలేదు. కండక్టర్ తన వద్దకు వచ్చేసరికి పావలా ఇచ్చి కెల్లీస్ అన్నాడు సిక్కు. కండక్టర్ సిక్కుకు టిక్కెట్ ఇచ్చి మిగతా చిల్లర కూడా ఇచ్చాడు. ఆ బస్సు టెర్మినల్ కెల్లీస్కి వెళ్లే బస్సు. డేవిడ్ డ్రైవర్ వైపు తిరిగి కూర్చోవటం తన అదృష్టం అనుకుని 2 సీట్లు అవతల కూర్చున్నాడు సిక్కు. బస్సు కదిలింది. మధ్య ఎక్కడా నిలవకుండా తిన్నగా ఎగ్మూరు స్టేషన్ ముందు ఆగింది బస్సు. ముందు వైపు నుంచి జనం దిగుతున్నారు. సిక్కు దృష్టి అంతా డేవిడ్ మీదే ఉన్నది. డేవిడ్ దిగటం లేదు. బస్సు మళ్ళీ కదిలింది. ఓవర్ బ్రిడ్జి, పూనామల్లి రోడ్డు దాటి పరసువాకం కొలను ముందు ఆగింది బస్సు. డేవిడ్ లేచాడు. సిక్కు కూడా లేచాడు. డేవిడ్ బస్సు దిగి రాక్సీ థియేటర్ వైపు చకచకా నడిచాడు. కొంచెం వెనకగా సిక్కు అతన్ని వెంబడించాడు. రాక్సీ థియేటర్కి కొంచెం ముందు కుడివైపున ఉన్న ఒక సందులోనికి తిరిగాడు డేవిడ్. సిక్కు హైరోడ్ మీద ఆగిపోయాడు. ఆ సందులో జనం లేరు. తను వెనకే వెళితే డేవిడ్ తప్పకుండా గమనించి తీరుతాడు.
తను అంత దూరం నుంచి అతన్ని వెంబడించి రావటం నిష్ప్రయోజనం అయిపోతుంది. వీధి చివరన ఆగి చీకటగా ఉన్న చోట నిలుచుని సందులోనికి చూస్తున్నాడు సిక్కు. డేవిడ్ వెనక్కి తిరిగి చూడలేదు. త్వరగా నడవలేదు. ఈల వేసుకుంటూ సిగరెట్ కాలుస్తూ నింపాదిగా నడుస్తున్నాడు. అతను ఏ ఇంట్లోనికి వెళ్ళేది చూస్తే తర్వాత తను వెళ్ళి ఆ ఇంటి నంబరు గుర్తుపెట్టుకోవచ్చు అనుకున్నాడు సిక్కు. కానీ డేవిడ్ ఏ ఇంట్లోనికి వెళ్ళలేదు. వీధి చివరి వరకు వెళ్ళి వెనక్కి తిరిగాడు. నెమ్మదిగా నడుస్తూ మళ్ళీ హైరోడ్డు వైపు వస్తున్నాడు. తను అక్కడే నిలబడితే డేవిడ్ తనను చూస్తాడని భయపడి సిక్కు రోడ్డుకు అవతల వైపున ఉన్న కిళ్ళీ కొట్టు దగ్గరికి వెళ్ళి సోడా తాగుతూ ఓ కంట డేవిడ్నే చూస్తున్నాడు. ఆ సందులోనికి మరెవరో వెళ్లారు. తల వంచుకుని ఆగకుండా చకచకా నడిచి డేవిడ్ పక్కకు వెళ్ళి చటుక్కున ఆగాడు ఆ మనిషి. డేవిడ్ జేబులోంచి అగ్గిపెట్టె తీసి ఇచ్చాడు అతనికి. అగ్గిపెట్టె తిరిగి ఇచ్చేసి ఆ మనిషి తన దారిని తను వెళ్ళిపోయాడు. డేవిడ్ అగ్గిపెట్టె తీసుకుని ప్యాంటు జేబులో పెట్టుకున్నాడు. షర్టు జేబులోంచి అగ్గిపెట్టె తీసి ఇవ్వటం, అదే అగ్గిపెట్టె ప్యాంటు జేబులో వేసుకోవటం ఆ సిక్కు గమనించాడు. అంతేకాదు, అగ్గిపెట్టె తీసుకుంటున్నప్పుడు డేవిడ్ అరచేయి ముడవటం కూడా గమనించాడు. ఆ క్షణంలో సిక్కు మళ్ళీ కొత్తగా వచ్చిన మనిషిని వెంబడించటమా లేక డేవిడ్నే వెంబడించటమా అని సందిగ్ధంలో పడ్డాడు. కొత్తగా వచ్చిన మనిషిని వెంబడించాలంటే డేవిడ్ని దాటే వెళ్ళాలి కనుక డేవిడ్నే వెంబడించాలి అని నిశ్చయించుకున్నాడు. డేవిడ్ మళ్ళీ హైరోడ్ మీదకి వచ్చి 2 నిమిషాల పాటు పేవ్మెంట్ మీద ఆలోచిస్తూ నిల్చుని చటుక్కున కుడివైపుకు తిరిగాడు. సోడా సీసాను కొట్టు అతనికి ఇచ్చేసి ఓ కంట డేవిడ్ని కనిపెడుతూ అవతల పేవ్మెంట్ మీద నడవసాగాడు సిక్కు. హైరోడ్ మీద అర ఫర్లాంగు వెళ్ళి డేవిడ్ మళ్ళీ ఒక సందులోనికి తిరిగాడు. అది చాలా ఇరుకుగా ఉన్న సందు. రెండు పక్కల ఒకటికొకటి ఆనుకుని ఉన్నాయి ఇళ్ళు. డేవిడ్ 5వ నెంబరు ఇంటి మెట్లు ఎక్కి తలుపు తట్టాడు. క్షణంలో తలుపు తెరుచుకున్నది. లోపలికి వెళ్ళాడు. సిక్కు వీధి చివర్ని నిలుచుని అంతా చూస్తున్నాడు. 2 నిమిషాల తర్వాత మేడ మీద ఒక గదిలో దీపం వెలిగింది. షర్టు విప్పి బనియన్తో నిల్చున్న డేవిడ్ కిటికీ ఊచల మధ్య నుంచి కనిపించాడు సిక్కుకి. పక్షి గూడుకు చేరుకుందన్నమాట అనుకున్నాడు. సిగరెట్ వెలిగించి తాపీగా ఆ సందులోనికి వెళ్ళాడు. ఆ ఇంటి నెంబర్ చూసుకుంటూ కొంత దూరం నడిచి వెనక్కి తిరిగాడు. డేవిడ్ వెళ్ళిన ఇంటి ముందుకు రాగానే ఆగి తలుపు తట్టాడు. ఒక వృద్ధ ఆంగ్లో ఇండియన్ స్త్రీ తలుపు తీసి సిక్కుని ఎగాదిగా చూసి ఎవరు అడిగింది. మిస్టర్ డేవిడ్ ఉన్నారా అడిగాడు సిక్కు.
ఆ వృద్ధ స్త్రీ పైకి వెళ్ళండి అని దోవ ఇచ్చింది. సిక్కు మేడమెట్లెక్కాడు. మెట్ల చివర ఒక వసారా, ఒక గది ఉన్నాయి. గది తలుపు మూసి ఉన్నది. సిక్కు తలుపు తోశాడు. తెరుచుకోలేదు. నెమ్మదిగా తలుపు కొట్టాడు. మంచం కీచుమని శబ్దం చేసింది. అడుగుల చప్పుడు వినిపించింది. డేవిడ్ తలుపు గడియ తీసి ఎవరు? అడిగాడు చికాకుగా. సింగ్. ఏ సింగ్? అడిగాడు డేవిడ్ ఒక్క అడుగు వెనక్కి వేస్తూ. సిక్కు ఇక తటపటాయించలేదు. బిగించి ఉన్న పిడికిలితో డేవిడ్ని గెడ్డం కింద ఒక గట్టి దెబ్బ కొట్టాడు. అతను కింద పడేటప్పుడు చప్పుడు కాకుండా క్రింద చేత్తో వీపు వెనకాల పట్టుకున్నాడు. ఒక దెబ్బకే డేవిడ్ అచేతనుడైపోయాడు. నెమ్మదిగా డేవిడ్ని నేల మీద పడుకోబెట్టి సిక్కు అతని జేబులు చకచకా వెతికాడు. సిగరెట్ ప్యాకెట్టు, అగ్గిపెట్టె, తాళం చెవి, చిల్లర డబ్బులు తప్ప ఇంకేమీ కనిపించలేదు. గదిలో ఒక మూల ఉన్న బల్ల దగ్గరికి వెళ్ళాడు. బల్ల మీద పేపర్ వెయిట్ కింద ఒక కాగితం ఉంది. మిస్టర్ డేవిడ్ అని సంబోధించిన ఉత్తరం అది. డేవిడ్కి అంతకుముందు ఆ అపరిచితుడు ఈ ఉత్తరం ఇచ్చి ఉండాలి. అది చదువుతూ ఉండగా తను వచ్చాడు. సిక్కు ఆ ఉత్తరం మడిచి జేబులో పెట్టుకున్నాడు. తలుపు దగ్గరగా వేసి మెట్లు దిగాడు. డేవిడ్తో మాట్లాడారా? అడిగింది ఆ స్త్రీ సిక్కు కిందికి రాగానే. ఆ మాట్లాడాను, thank you అని సిక్కు వీధిలోనికి వెళ్ళిపోయాడు. నేను స్వతంత్ర అభ్యర్థిని. నాకు ఓట్లు వేయించి నన్ను గెలిపించినా ఈ నియోజకవర్గానికి నేను ఎలాంటి ఉపకారం చేయలేనని మీరు అనుకోవచ్చు. కార్పొరేషన్ ఎలక్షన్స్లోనూ రాష్ట్ర శాసనసభ ఎలక్షన్స్లోనూ అటువంటి దృక్పథంతో యోచించవచ్చు. కానీ కేంద్ర పార్లమెంటు అభ్యర్థిని ఎన్నుకునేటప్పుడు మీకు అటువంటి దృక్పథం పనికిరాదు. అధికారంలోనికి రానున్న పార్టీ సభ్యుడినే మీరు అభ్యర్థిగా ఎన్నుకున్నా కూడా ఈ నియోజకవర్గానికి ప్రత్యేకంగా ఎలాంటి ఉపకారం చెయ్యలేడనేదే నా అభిప్రాయం. ఎటొచ్చి తన పరపతిని ఉపయోగించి లైసెన్సులు, పర్మిట్లు, కోటాలు ఇప్పించటానికి అటువంటి అభ్యర్థి పనికిరావచ్చు. ఎవరికి ఉపకారం చేయగలడు అటువంటి అభ్యర్థి? పర్మిట్లు, లైసెన్సులు ఎవరికి కావాలి? సామాన్యుడికి కాదు. రోజుకి 8 గంటలు కష్టపడి చెమట ఓడ్చి కడుపు నింపుకునే మధ్యతరగతి మనిషికి కాదు. కాంట్రాక్టర్లకి, బ్లాక్ మార్కెట్ల వాళ్ళకి, పెట్టుబడిదారులకు ఉపయోగపడతాయి. అటువంటి మనిషిని పార్లమెంటు సభ్యుడిగా ఎన్నుకోవటం వల్ల ప్రజలకేమిటి లాభం? నాకు ఏ పార్టీతోనూ సంబంధం లేదు. స్వతంత్ర అభ్యర్థిగా పార్లమెంటులో నేను ప్రవేశిస్తే నా అభిప్రాయాలే పార్లమెంటులో వెలిబుచ్చటానికి అవకాశం లభిస్తుంది. ప్రభుత్వం తప్పు చేస్తుందని తోచినా ప్రజానికానికి అపకారం జరుగుతుందనుకున్నా నిస్సంకోచంగా, నిర్భయంగా, నిశితంగా ప్రభుత్వాన్ని విమర్శించే అవకాశం ఉంటుంది నాకు. మీరు ఏ లాభమో ఆశించకుండా నన్ను మీ ప్రతినిధిగా ఎన్నుకుంటే కేవలం ఒక విమర్శకుడిగానే నేను పార్లమెంటులో అడుగుపెడతాను. నిరుద్యోగ సమస్య తీరుస్తానని కానీ, ఆహార ధాన్యాల ధరలు తగ్గిస్తానని కానీ, అందరికీ నివాస వసతులు కల్పిస్తానని కానీ ఆశ చూపించటం లేదు. మిమ్మల్ని మభ్యపెట్టి మీ ఓటు సంపాదించలేను నేను. మీ తరపున నేను ఏం చేయగలిగేది స్పష్టంగా చెప్పాలనుకుంటున్నాను అని ఉపన్యాసం ముగించాడు షేక్ రెహమాన్. ఎలక్షన్ ఉద్యమంలో సామాన్యంగా అందరూ ఇచ్చిన ఉపన్యాసంలా లేకపోవటం వల్ల జనమంతా నిశ్శబ్దంగా విన్నారు. టపటపా చప్పట్లు మారుమ్రోగాయి. ఎవరో వచ్చి షేక్ రెహమాన్ మెళ్ళో గులాబీ పువ్వుల దండ వేశారు. ఆ మనిషి వెనకే ఇంకొకరు వచ్చి చమ్కీ దండను వేశారు. మళ్ళీ చప్పట్లు. షేక్ రెహమాన్కే మా ఓటు అని కేకేశారు ఎవరో. మరిన్ని గొంతుకులు కలిశాయి ఆ నినాదంతో. జనంలో సంచలనం కలిగింది. అందరూ షేక్ రెహమాన్కే మా ఓటు అని కేకవేశారు. ఇంకొకరు వచ్చి ఇంకొక దండ వేశారు రెహమాన్ మెళ్ళో. షేక్ రెహమాన్ ఆశ్చర్యంతో చూస్తున్నాడు జనాన్ని. ఇంత జయప్రదంగా సభ ఇంతవరకు ఎప్పుడూ జరగలేదు. ఇన్ని చప్పట్లు, ఇన్ని దండలు, ఐక్యకంఠంతో నినాదాలు ఎప్పుడూ వినలేదు. పెద్ద గులాబీ దండ, ఒక పూలగుత్తి పుచ్చుకుని వేదిక మీదకి వస్తున్న దివాకర్ని చూడగానే షేక్ రెహమాన్ ఆశ్చర్యపోయాడు. దివాకర్ రెహమాన్ మెళ్ళో దండవేసి పూలగుత్తిని చేతికి అందించి, నా ఓటు షేక్ రెహమాన్ గారికే అని కేకవేశాడు. టపటపా చప్పట్లు మారుమ్రోగాయి మళ్ళీ. షేక్ రెహమాన్ కనుబొమ్మలు చిట్లించి దివాకర్ని కోపంగా చూశాడు. ఆ సభ ఏర్పాటు చేసిన పెద్ద మనిషికి సైగ చేసి పిలిచి దివాకర్ని చూపించి, ఇతనెవరు పిలిచారు అడిగాడు. ఎవరూ పిలవలేదు, మీ మీద గౌరవం కొద్దీ అతనే వచ్చాడనుకుంటాను. ఇతనెవరో మీకు తెలుసా? తెలియదు అన్నాడాయన. దివాకర్ వేదిక దిగి వెళుతూ ఉండగా, వెళ్ళిపోకు, నా కారు దగ్గర కాచుకుని ఉండు, నీతో మాట్లాడాలి అన్నాడు షేక్ రెహమాన్. దివాకర్ తల ఊపాడు. తర్వాత 10 నిమిషాలలో సమావేశం ముగిసింది. షేక్ రెహమాన్ వేదిక దిగి కారు వద్దకు వెళ్ళాడు. కారు తలుపుకు ఆనుకుని నిలుచున్న దివాకర్ని చూసి కారెక్కు అన్నాడు. దివాకర్ ముందు సీట్లో కూర్చున్నాడు. రెహమాన్ వెనక సీట్లో కూర్చున్నాడు. కారు కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఆపమన్నాడు రెహమాన్. దివాకర్, ఈ మీటింగ్కు నిన్నెవరు రమ్మన్నారు? ఎవరు ఆ దండలు వేయమన్నారు? నీ షరతులకు నేను ఒప్పుకోలేదే అన్నాడు రెహమాన్. దివాకర్ నవ్వి, అవును, గెటౌట్ అన్నారుగా అన్నాడు. అయితే ఎందుకు ఈ మీటింగ్కి వచ్చావు? దండలు ఎందుకు వేయించావు?
నా ఇష్టం. మీకు ఇష్టం లేకపోతే దండలు వేస్తున్నప్పుడు వద్దనలేకపోయారా అన్నాడు దివాకర్. రెహమాన్ దివాకర్ని కోపంగా చూశాడు. దివాకర్, ఇది హెచ్చరిక, సరిగ్గా విను. ఇక ముందు నా మీటింగులకి వచ్చి దండలు వేయటం, చప్పట్లు కొట్టించటం లాంటి పనులు చేస్తే నేను ఊరుకోను. మళ్ళీ నువ్వు ఆ ప్రాంతాలకు రాకుండా చూస్తాను. జాగ్రత్త. ఇక కారు దిగు అన్నాడు. దివాకర్ కారులోంచి దిగగానే కారు వెళ్ళిపోయింది. కాసేపు అక్కడే పేవ్మెంట్ మీద దీర్ఘంగా ఆలోచిస్తూ నిలుచుని ఉన్నాడు దివాకర్. తర్వాత నెమ్మదిగా వీధి చివరి వరకు నడిచి అక్కడ ఉన్న పబ్లిక్ టెలిఫోన్ బూత్లోనికి వెళ్ళాడు. ఒక నెంబర్ తిప్పాడు. హలో, అయ్యగారున్నారా? లేరా? సరే, తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను అని టెలిఫోన్ పెట్టేశాడు. చేతి గడియారం చూసుకున్నాడు. 9:30 అయింది. అక్కడే పేవ్మెంట్ మీద కొంచెం సేపు నిలుచుని ఉన్నాడు. ఖాళీగా వస్తున్న బేబీ ట్యాక్సీని ఆపి జార్జ్ టౌన్కు పోనీ అన్నాడు. 10 నిమిషాలలో ట్యాక్సీ జఫర్ మాన్షన్ ముందు ఆగింది. మూడో అంతస్తుకు చేరుకున్నాడు. ఒక తలుపు ముందు ఆగి నెమ్మదిగా తలుపు తట్టాడు. Who is it? లోపల నుంచి గ్లోరియా కంఠస్వరం వినిపించింది. దివాకర్ అన్నాడు. క్షణంలో తలుపు తెరుచుకున్నది. ఒంటికి అతుక్కున్నట్లుగా బిగుతుగా ఉన్న ఎర్రని గౌను వేసుకున్నది. రెండు వేళ్ల మధ్య సిగరెట్ వెలుగుతున్నది. హలో, వస్తారనుకోలేదు అన్నది. సారీ, వచ్చేశాను మరి అన్నాడు దివాకర్. సిల్లీ బాయ్, కమిన్ అన్నది దివాకర్ని చేయి పట్టుకుని లోపలికి లాగి తలుపు మూస్తూ. My dear, నిజంగా వస్తావని అనుకోలేదు నేను అంటూ దివాకర్ని సోఫా దగ్గరికి తీసుకువెళ్ళింది. పని అయిన తర్వాత వస్తానన్నానుగా అని దివాకర్ సోఫాలో కూర్చున్నాడు. గ్లోరియా లోపల గదిలోనికి వెళ్ళి 2 గ్లాసులు పట్టుకుని తిరిగి వచ్చింది. స్కాచ్ విస్కీ దొరకటం చాలా కష్టం అన్నది అతనికి ఒక గ్లాసు అందిస్తూ. దివాకర్ ఆమెను ఆపాదమస్తకము పరీక్షగా చూశాడు. చిన్న నవ్వు నవ్వుతూ గ్లాసులో నుంచి 2 గుటకలు విస్కీ తాగి గ్లాసును బల్ల మీద పెట్టి చెయ్యి చాచాడు. చాచిన అతని చేతి వేళ్ల గోళ్లను తన వేళ్ల గోళ్లతో స్పృశిస్తూ దూరంగా నిలుచుని ఉన్నదామె. ఇలారా అన్నాడు దివాకర్. గ్లోరియా నవ్వుతూ తల విదిలించింది. అబ్బా రా అంటూ బుజ్జగించాడు అతను. ఆమె కొంచెం వెనక్కి జరిగి ఉండు అన్నది. 2 గ్లాసులు ఖాళీ అయ్యాయి, ఇంకా కావాలా అడిగింది ఆమె. అభ్యంతరమేమీ లేదు అన్నాడు. గ్లోరియా గ్లాసులు తీసుకుని మళ్ళీ లోపలికి వెళ్ళి కాసేపట్లో గ్లాసులు నింపుకుని వచ్చింది. 2 గ్లాసులు బల్ల మీద పెట్టి బల్ల మీద ఉన్న సిగరెట్ కేసు తీసుకోవటానికి వంగింది. దివాకర్ ఆమె నడుం చుట్టూ చేయివేసి తన మీదకు లాక్కున్నాడు. నాటీ బాయ్ అంటూ గట్టిగా కావలించుకుని అతన్ని ముద్దు పెట్టుకుని చటుక్కున అతనికి దూరంగా జరిగి పక్కపక్క నవ్వింది. ఎందుకు నవ్వుతున్నావు? అడిగాడు దివాకర్. నవ్వుతూ ఒక చిన్న అద్దం తీసి అతనికి అందించింది. దివాకర్ తన మొహాన్ని అద్దంలో చూసుకున్నాడు. తన పెదములు ఎర్రగా ఉన్నాయి. అతను నవ్వుతూ జేబురుమాలు తీసి లిప్స్టిక్ రంగును తుడిచేసుకున్నాడు. డ్రెస్ మార్చుకుని వస్తాను అంటూ గ్లోరియా లోపలికి వెళ్ళింది. విస్కీ మత్తుతో దివాకర్ సోఫా మీద తలవాల్చేశాడు. ఒక నిమిషం పాటు కళ్ళు మూసుకుని తర్వాత జేబులోంచి విటమిన్ బీపీ మాత్రల పొట్లాన్ని తీసుకుని 4 మాత్రలు మింగి కళ్ళు మూసుకున్నాడు. You lazy fellow, అప్పుడే నిద్ర అంటూ గ్లోరియా లోపల నుంచి వచ్చింది. దివాకర్ బరువుగా కళ్ళు తెరిచి బద్ధకంగా నవ్వాడు. సోఫా వెనక నుంచి వచ్చి అతను జుట్టును రెండు చేతులతో పట్టుకుని తలని దగ్గరికి లాక్కుని ముద్దు పెట్టింది. దివాకర్ చేతులు వెనక్కి చాచి ఆమెను తన వళ్ళోనికి లాక్కున్నాడు. గ్లోరియా బాగా మత్తులో ఉన్నది. ఆవేశం వల్ల ఆ మత్తు రెండింతలైంది. ఇంకొక పెగ్ అన్నాడు దివాకర్. ఇప్పుడు కాదు, తర్వాత. ఓహో, నేను తెస్తానులే, ఎక్కడున్నదో చెప్పు అన్నాడు దివాకర్. లోపల అలమారులో అన్నది గ్లోరియా. దివాకర్ లోపలికి వెళ్ళి 2 నిమిషాల తర్వాత 2 గ్లాసులతో తిరిగి వచ్చాడు. ఇదిగో అన్నాడు. నాకు వద్దు అన్నది ఆమె. నాన్సెన్స్, తాగాలి, నేనొక్కడిని తాగడం బావుండదు అంటూ ఆమె చేతికి గ్లాస్ అందించాడు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.